గోడలు అయినా సార్.
గోడలైనా తొందరగా కట్టుకొని చేరుకోండి సన్నా. కొత్తింటికి పోతావా? ఏక బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్య? రైట్. అదేదో ఒకటి అనుకున్నాం కదా, ఈ ఆటోది సార్, ఆటో కనపడింది,
ఆటోలు 25న డబ్బులు వేస్తారంట వాళ్ళు.
లేదంటే కౌన్సిల్లో పెట్టేసాను.
మనం
మన ఇంట్లో వస్తున్నాను. క్యారే, ఏం పేరు నీ పేరు?
మోక్షిత్. చరిత.
చరిత మోక్షిత. ఎన్ని మగ్గాలైనా ఎవరు వేస్తున్నారు? జకాస్ నువ్వే వేస్తావా? ఏమో బాగున్నావా?
బాగున్నాను సార్.
అబ్బా, ఏం పేరు పెట్టినాడు?
ఇంకా పేరు పెట్టలేదు సార్. 2 నెలలు వెళ్ళి 3 నెలలు పడింది.
3 నెలలకు పడిందా? అబ్బో, నిన్నే ఇచ్చినావా ఇంజక్షన్? ఇప్పుడు ఇచ్చినామా?
వేయించినాను.
అదే ఇచ్చినావు ఎప్పుడు?
అది పుట్టినప్పుడే వేసినారు సార్ మొన్న.
ఇంకా అది ఇంకా తగ్గలేదా?
తగ్గు.
పొంగింది సార్ ఇంకాను.
అదే అదే అదే. ఏం పేరు పెట్టినారమ్మా? పెట్టలేదా? ఏమనుకుంటున్నారు?
హర్షిత్.
చెప్పింటారు కదా సాములు, ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలని.
ఈను హెచ్ పెట్టినా హాను బిఎన్.
హా వి హెచ్.
పెద్దోని పేరు మోక్షిత్, ఇంటి పేరు అర్చిత్ అంటున్నారు.
మీకు పిలిచడానికి ఇబ్బంది లేకుండా ఉండకూడదని అట్లా పెడితే
క్లాస్ వాళ్ళకి ఇస్తాన్నారు
ఈ ఏడికి పెడుతున్నారు, ఇచ్చేయి.
కదా.
సైలెంటేనా?
సైలెంట్ సార్, నిమ్మలంగా ఉంటాడు.
ఇన్లా కాదా?
చెప్తాంటే ఏమన్నా బాగుంటుంది.
ఎట్లా చూస్తున్నాడు చూడు. అది తీసుకో, బయట
తీసుకో.
బాగుంది.
మెడలు నిలవలేదా ఇంకా?
కొద్ది నిలవండి.
ఇవన్నీ తట్టుకుంటే దారం పడి వెనకలో వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు. జాగ్రత్త మోక్షిత్. సార్ వద్దు.
రెండు నాలుగు చేస్తుంది డైటింగ్ పెట్టాలి గ్యాస్ మనకి మనం తినే దుడ్డే సరిపోతుందా? మనం
చూసామా? ఏమొద్దులే, నేను తాగం కదా, ఎందుకు ఊరికే ఎక్కువ అంటే ఉరకడమే ఉంటుంది.
ఉన్నాయి సార్.
ఆ మెయిన్ రోడ్ అయితే రోడ్డు బాగానే ఉంది, సందు రోడ్డు పెట్టినావా దాంట్లో?
రైట్, రైట్ సైడ్ నర్సాపల్లి నుంచి బైపాస్ పార్క్
పార్క్ ఉంది చూడు సార్, పార్క్ ఒకటి ఉంది సార్, పక్కే ఉంది సార్.
ఆ, ఆ, ఆ.
అది తూర్పు రోడ్డు పెట్టాము, ఇది ఉత్తర
20 లక్షలు ఆడే పెట్టినావా?
లేదు సార్, మళ్ళీ ఇప్పుడు రెండు లైన్లు పెట్టాము.
ఎంత?
అక్కడ 10 లక్షలు, 5 లక్షలు.
సార్, ఇక్కడ బాగా వచ్చేసినారు సార్.
బాగా
పైన వచ్చేసాక కొంచెం వేస్తే
అవును, మీరు తీసేసినారే ఆ లైన్తో.
పైన వచ్చేసి ఇబ్బంది వచ్చేస్తుంది.
సరే సరే హీరో వస్తావా?
ఫోటో చూస్తా అని చెప్తాడు నా.
ఉంటామా? మోక్షిత్.